నమస్తే అండి, నేను rajak. నల్లత్రాచు ఒకప్పుడు నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఇంటర్వ్యూలు ఇచ్చేటుండేవాడు, టీవీ డిబేట్లకు పోయేటుండేటోడు. ఈ రోజున పరిస్థితి ఏ స్థాయికి దిగజారిందంటే చివరాఖరికి మన పిల్లజానీకి ఇంటర్వ్యూ ఇచ్చుకునే స్థాయికి దిగజారింది. ఇప్పుడు ఒక వీడియో చూశాను అనమాట. ఆ వీడియో చూసిన తర్వాత రియాక్ట్ అవ్వాలి తప్పదనిపించింది అనమాట. ఎందుకంటే pawan kalyan అంట పిఠాపురం స్థానాన్ని అమ్ముకున్నాడంట. నాకు అర్థం కాల, నేను షాక్ అయినా. పిఠాపురం స్థానాన్ని pawan kalyan అమ్ముకున్నాడా? ఎన్ని కోట్లకు అమ్ముకున్నాడు? సారీ, పిఠాపురం కాదు, మన ఇది ఉంది కదా భీమవరం, భీమవరం స్థానాన్ని pawan kalyan అమ్ముకున్నాడట. భీమవరంలో జనసేన సీటును అమ్ముకున్న pawan kalyan చుక్కలు చూపించిన మహిళలట. ఎక్కడ అమ్ముకున్నాడు? ఎప్పుడు అమ్ముకున్నాడు? ఎవరి దగ్గర అమ్ముకున్నాడు? ఎవరికి అమ్ముకున్నాడు? ఇప్పుడు అక్కడ జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన ఏ పార్టీ అభ్యర్థి? టీడీపీ పార్టీ అభ్యర్థా? బీజేపీ పార్టీ అభ్యర్థా? లేదు సిపిఐ సిపిఎం పార్టీ అభ్యర్థికి అక్కడ ఇచ్చి జనసేన పార్టీ నిలబెట్టిందా? కాదు కదా. జనసేన పార్టీ అభ్యర్థికే టికెట్ తీసుకోవడం జరిగింది. ఆ జనసేన పార్టీ అభ్యర్థి ఆంజనేయులు గారు, పులపర్తి ఆంజనేయులు గారు అని చెప్పేసి ఆయన్ని నిలబెట్టడం జరిగింది. ఆయన అంతకుముందు టీడీపీలో ఉండేటోళ్ళు, టీడీపీ నుంచి జనసేన పార్టీ వచ్చి జనసేన పార్టీ తరఫున అక్కడ pawan kalyan గారు పోటీకి నిలబెట్టడం అయితే జరిగిందనమాట. అంతే కదా. pawan kalyan గారు ఏదో అక్కడ టీడీపీ పార్టీకి ఏదో టికెట్ ఇచ్చేసి నిలబెట్టినట్టుగా, ఏదో అమ్మేసుకున్నట్టుగా టికెట్ మొత్తాన్ని pawan kalyan నిజంగా టికెట్లు అమ్ముకునేటోడే అయితే కనుక నీలాంటి కాకమ్మ కబుర్లు చెప్పేటటువంటి అసలు పార్టీ గుమ్మ ఎందుకు దొక్కించాడు? నాకు ఈ రోజుకే అర్థం కాదనమాట. నాకు ఎలక్షన్ ముందు ఒక విషయం అందరికీ తెలిసిందే, ఏమంటే ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి ముందు కొన్ని టికెట్లు, ఒక 4-5 టికెట్లు మాకు ఇస్తే కనుక అని చెప్పేసి ఒక 250 కోట్లు 300 కోట్లు pawan kalyan గారి చేతిలో పెట్టడానికి కొంతమంది మన ఇవి పట్టుకుని వెళ్ళారనమాట చెక్స్ని. pawan kalyan గారు ఒకటే మాట చెప్పారు, నాకు మీలాంటి వాళ్ళు అవసరం లేదు, నిజాయితీగా జనం కోసం పనిచేసేటువంటి నాయకులు కావాలా. మీరు చూడండి, 21 స్థానాల్లో పోటీ చేసినటువంటి ఏ ఒక్క అభ్యర్థి పైన ఒక్క నెగిటివ్ రిమార్క్ కూడా ఉండొద్దు, అది మాత్రం మేము చెప్పగలం. అదేవిధంగా కొన్ని పొత్తులో భాగంగా కొన్ని సీట్లని జనసేన పార్టీ పక్కాగా ఇక్కడ వీళ్ళు గెలుస్తారని అన్ని లెక్కలు వేసుకున్న తర్వాత జనసేన పార్టీలో ఆహ్వానించి తీసుకోవడం జరిగింది. సరే, ఇదే లెక్క చెప్తాను. ఇదే టీడీపీ పార్టీ నుంచి రాజోలు నియోజకవర్గానికి, అంతకుముందు రాజోలు నియోజకవర్గం సిట్టింగ్ ఎవరు? రాపాక వరప్రసాద్ జనసేన పార్టీ నుంచి. జనసేన పార్టీ నుంచి తీసేసుకుని ఎవరు కండవా కప్పారు? వైసీపీ పార్టీ కండవా కప్పుకున్నారు కదా. మరి జనసేన పార్టీ నుంచి ఆ పార్టీలోకి తీసేసుకుని ఆ పార్టీ కండవా కప్పి అక్కడ సిట్టింగ్ అయినప్పటికీ లాస్ట్ ఎలక్షన్స్లో ఆయన గెలిచినప్పటికీ కూడా ఆయనకి టికెట్ కాకుండా అప్పటికప్పుడు టీడీపీ పార్టీలో నుంచి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి గొల్లపల్లి సూర్యారావుని అంతా సడన్గా ఆల్ ఆఫ్ సడన్ కంప్లీట్గా వచ్చేసి ఎక్కడికి తెచ్చుకున్నారు? వైసీపీ పార్టీలో తెచ్చుకున్నారు. ఎన్ని రోజుల్లో తెచ్చుకున్నారు? ఎలక్షన్స్కి ఒక నెల రోజులు 15 రోజులు ముందనగా వెంటనే తెచ్చేసుకున్నారు. తెచ్చుకొని ఆయనకి టికెట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? అదేవిధంగా అంటే మీరు రాజోల్లో టీడీపీ పార్టీలో నుంచి ఒక అభ్యర్థిని తెచ్చేసుకొని అక్కడ పోటీ చేస్తే తప్పులేదు, అది పోటీ చేస్తే తప్పులేదు, అది అమ్ముకున్నట్టు కాదు. కానీ జనసేన పార్టీలో మాత్రం టీడీపీ పార్టీ అభ్యర్థులను జనసేన పార్టీలోకి తెచ్చేసుకొని వాళ్ళని నిలబెట్టుకొని వాళ్ళని గెలిపించుకుంటే మాత్రం తప్ప.
ఇది ఎక్కడ రాజకీయం? మీరు చేస్తేనేమో సంచారం, పక్కనోడు చేస్తే వ్యభిచారమా? ఇది ఎక్కడ లాజిక్ లేని రాజకీయం? నల్లతాచు 100 చెప్తాడు. నల్లతాచు కడుపు మంట మామూలు కడుపు మంట కాదు. టికెట్ ఆశించాడు, గెలిచిన తర్వాత జంప్ అవ్వాలని చూశాడు, వర్కౌట్ కాలేదు. pawan kalyan ముందే కనిపెట్టేశాడు, ఎవరిని ఎక్కడ తొక్కి పెట్టాలో పెట్టేసుకున్నాడు. దాంతో కడుపు మంట స్టార్ట్ అయింది, ఏడుపు స్టార్ట్ అయింది. నోరు ఏ దేవుడు ఈశ్వరుడు నోరిచ్చాడు. ప్రెస్ మీట్ పెడితే పెట్టిన ప్రెస్ మీట్కి ఒక 50,000 రూపాయలు ఇస్తారట. అదేవిధంగా బాగానే మన తాడేపల్లిగూడెంకి సంబంధించినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే దాదాపు 10 కోట్లకు అమ్ముడు పోయాడు అన్నట్లు ఒక టాక్ అయితే నడుస్తుంది. మరి దాంట్లో నిజాలు మాత్రం నాకు ఇప్పుడు దాకా తెలియదు. pawan kalyan గారి పేరు, pawan kalyan గారు ఆయన పేరుని ఏమాత్రం కూడా ఉచ్చరించడానికి కూడా ఇష్టపడినటువంటి వ్యక్తి ఆ నల్లతాచు. ఈ రోజున చివరాఖరికి ఒకప్పుడు కొన్ని టీవీ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో BN టీవీలోనో, TV69లోనో, తర్వాత ABNలోనో, తర్వాత TV5లోనో ఇలాంటి ఛానల్స్లో కూర్చొని డిబేట్లో మాట్లాడేటోడు, ప్రైమ్ టైంలో మాట్లాడేటోడు ఈ రోజున చివరాఖరికి మా జానీకి వచ్చేసి ఇంటర్వ్యూలకి ఇచ్చుకునే స్థాయికి వచ్చాడు. పైపెచ్చి అక్కడ చెప్తాడు, చివరాఖరి యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తున్నటువంటి పరిస్థితి. సరే, యూట్యూబ్ ఛానల్స్ అంటే తక్కువ అంచనా వేస్తున్నారంటే తక్కువ అంచనా కాదండి. బట్ ఏంటంటే ఒకప్పుడు మెయిన్ స్ట్రీమ్ ఛానల్ కంటే యూట్యూబ్ ఛానల్కి రీచ్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ ఛానల్ అంటే ప్రతి ఇంటికి సాయంత్రం 7 అయిన తర్వాత నుంచి అందరూ కూడా ఇంట్లో కూర్చొని పెద్దోళ్ళంతా కూడా దాదాపు ఒక 35 సంవత్సరాలు పైబడిన అందరూ కూడా మ్యాక్సిమం ఆ టైంలో ఆ టీవీ చూస్తా వార్తలు వినేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మనోడు చివరాఖరి పరిస్థితి ఎలా ఏర్పడిందంటే యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చుకునేటటువంటి పరిస్థితికి వచ్చేసాడు. మళ్ళీ చెప్తున్నా, ఒకప్పుడు నేషనల్ స్టేటు, ఈరోజు నేషనల్ స్టేట్ ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి ప్రోటోకాల్లో pawan kalyan గారు పంపించడం ఏంటండి ఈ దుర్మార్గుడిని. అది తలుచుకుంటేనే ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఇలాంటి వ్యక్తిగా pawan kalyan గారు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఆయన కోసం రక్తం కార్చేటటువంటి కార్యకర్తలు ఉన్నారండి, నిజం. ఆయన కోసం రక్తం చిందించేటటువంటి కార్యకర్తలు ఉన్నారు. ఆయన బ్యానర్లు కట్టి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంత అభిమానం ఉంటుంది, అంత పిచ్చ అభిమానం ఉంటుంది. ఒళ్ళంతా పచ్చబొట్లు వేయించుకొని ఆయన కోసం రక్తం చిందించిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజుకి కూడా జనసేన పార్టీకి ఆ పార్టీ నుంచి ఒక్క రూపాయి ఆశించకపోగా ప్రతి నెల ఇంత అని చెప్పేసి జనసేన పార్టీకి తన శాలరీలో తిరిగి పంపించేటటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇలాంటి నల్ల తాచుల్ని pawan kalyan గారు పెంచి పోషించాడు. అనుకోలేదు ఆయన కూడా ఇలా జరుగుతుందని అనుకుని ఉంటే కనుక నిజంగా ఈ వ్యక్తులు అసలు దగ్గరికి తీసుకుంటేవాడే కాదు. బీసీ నాయకుడు ఎదుగుతాడు, మన పార్టీ ఒక ఇవ్వచ్చు, ఒక స్థాయికి వస్తాడు, నమ్మని బండిలా ఉంటాడని చెప్పేసి అనుకుంటే తిన్నింటి వాసనలు లెక్కబెట్టి ఈరోజు ఆయన మీద ఏడుస్తున్నటువంటి పర్వం చెప్తున్నాడు. భీమవరం టికెట్ అంట pawan kalyan గారు అమ్ముకున్నాడట. ఎవడికి అమ్ముకున్నాడు? నువ్వు చూసినావా? అమ్మడు నువ్వు చూసినావా? బేరాలు పెట్టడం నువ్వు చూసినావా? సరే, నువ్వు ఆ టికెట్లు బేరం పెట్టారని చెప్పేసి నువ్వు ప్రపంచానికి చూపించు, ఎవిడెన్స్ తీసుకురా. అడ్డగోలు కారుకొత్తలే కదా pawan kalyan మంచోడు, ఏం మండో, గట్టిగా మాట్లాడినా సరే పోన్లే సస్తాడులే, కాలం చూసుకుంటుంది, అందరూ కూడా కాలగర్భంలో కలుస్తున్నారు కదా, మనల్ని తిట్టినోడు ఆటోమేటిక్గా ఏదో ఒక రూపేణ సర్వనాశనం సంగనానికి పోతున్నాడు కదా అని చెప్పేసి pawan kalyan వదిలేస్తాడు. విధి మనం వదిలిపెట్టిన విధి వదిలిపెట్టదని చెప్పేసి మీలాంటి వాళ్ళకి ఏంటంటే ఆ విధి తగలనంత వరకు ఇట్లాగే రెచ్చిపోతుంటారు. ఏదో ఒక రోజు ఆ కర్మ తగిలిద్ది, కర్మ తగిలిన రోజు తిప్పి కొడితే మళ్ళీ తిరిగి లెగిసేటటువంటి పరిస్థితులు కూడా ఉండవు అనమాట.
pawan kalyan టికెట్ ప్రజారాజ్యం పార్టీ మీద ఇదే చేశారు కదా. ప్రజారాజ్యం పార్టీకి అసలు బీసీలకి ఎన్ని టికెట్ ఇచ్చారు లెక్కపత్రం లేని టికెట్లు ఇస్తే ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు కలిసి టికెట్లు అమ్ముకున్నారని ప్రచారం చేశారు. ప్రచారం చేసిన ఈ రోజుకి కూడా దానికి సంబంధించి నిరూపించలేకపోయారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇదే ఈ రోజున ఇదే పోసాని కృష్ణమురళి pawan kalyan గారి గురించి కావచ్చు, చిరంజీవి గారి గురించి కావచ్చు, మొన్న తన సొంత తమ్ముడికి pawan kalyan గారికి సంపూర్ణ మద్దతు చిరంజీవి గారు ఇచ్చారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన పోసాని కృష్ణమురళి కూడా ఈ రోజు వరకు టికెట్లు అమ్ముకున్నాడు చిరంజీవి అని చెప్పేసి అక్కడ చెప్పలేకపోయాడు. ఎందుకంటే అంత నికార్సుకుంటారు కాబట్టి వాళ్ళు. టికెట్లు అమ్ముకోవాలనుకుంటే, టికెట్ బేరసారాలు పెట్టాలంటే గెలవాలని ఒక ఎజెండాతో ఉంటే గనక పక్కాగా మనం డబ్బులతో గెలవాలా, డబ్బుతో రాజకీయం చేయాలా, ఎదుటి వ్యక్తులు చేస్తున్న రాజకీయాన్ని మనం దానికి ఇంకా ఎక్కువ పంచి మనం నిలబడాలని కాంక్షించేవాడైతే కనుక నియోజకవర్గంలో ఎవరికైతే ఒక 100 కోట్లు 200 కోట్లు ఉంటాయో పార్టీ ఫండ్ కింద ముందు ఒక 50 కోట్లు డిపాజిట్ చేసి మిగిలిన తర్వాత పనులు చేయమనేటోడు. అలాంటి పనులు చేయలేదు కదా, అందుకే మీ కళ్ళు నెత్తుకొచ్చినాయి. ఉచ్చిపుణ్యానికి సీట్లు టికెట్లు ఇచ్చాడు కదా, అందుకు మీ కళ్ళు నెత్తుకొచ్చినాయి అనేది జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్న మాట. ఏం మాట్లాడతాం? భీమవరంలో పవన్ కళ్యాణ్ గారు టికెట్ అమ్ముకున్నారా? నువ్వు చూసావా? నువ్వు బ్రోకరేజం చేసినావా? నువ్వు ఇచ్చినావా? నువ్వు చూపించినావా? ఎవరెవరితో చేశాడు? ఎక్కడ చేశాడు? ఆయన జనసేన పార్టీలోకి వచ్చినాడు, ఆహ్వానించారు, ఆయనకి స్ట్రెంగ్త్ ఉంది. లాస్ట్ ఎలక్షన్స్లో నెక్ టు నెక్ ఫైట్లో ఆయన కూడా మంచి ఓటు పడింది. సో ఆయన జనసేన పార్టీలోకి వస్తా అన్నారు, సిద్ధాంతాలు నచ్చినాయి, ఎలాగో కూటమి ఆహ్వానించారు, టికెట్ ఇచ్చారు. అలాగే మన అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే అయితే అందరికి అమ్ముకున్నట్టేనా? నిరూపించమనండి, దమ్ముంటే నిరూపించమనండి, అప్పుడు చూసుకుందాం. అడ్డగోలుగా ఓ బుడబుక్కల యూట్యూబ్ ఛానల్లో కూర్చొని అడ్డగోలు కారు కూతలు కూస్తే చూస్తూ ఊరుకుంటామా అనేది జనసేన పార్టీ కార్యకర్తలు అంటున్న మాట.